ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి జనవరి నెల 21వ తేదీ నుంచి 31వ తేదీ వరకు గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్టా నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి జనవరి నెల 31వ తేదీ 21వ తేదీ నుంచి 31వ తేదీ వరకు ఉన్న గోచార ఫలితాలను తెలుసుకునే ముందు అసలు గ్రహ సంచారం ఏ విధంగా ఉందనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రాశికి చెందిన జాతకులకి జన్మరాశిలోనే శుక్రుడు శని సంచారం చేస్తున్నారు. ద్వితీయంలో రాహు సంచారం చేస్తున్నారు. చతుర్థంలో గురుడు, షష్టమంలో కుజుడు, అలాగే అష్టమంలో కేతువు, అలాగే లాభంలో బుధుడు, అలాగే వ్యయంలో రవి సంచారం చేస్తున్నారు. 21వ తేదీ ఉదయం 10:05 కుజుడు మిథున రాశిలోకి వక్రిస్తున్నాడు. అలాగే 24వ తేదీన బుధుడు వ్యయ రాశిలోకి వస్తున్నాడు, అంటే వ్యయంలోకి వస్తున్నాడు, మకర రాశిలోకి వస్తున్నాడు. 28వ తేదీన శుక్రుడు మీనరాశి ప్రవేశం చేస్తున్నాడు. ఆ యొక్క గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి, వాటి యొక్క దృష్టిని బట్టి మరి కుంభరాశికి చెందిన జాతకులకి ఈ 10 రోజుల కాలంలో గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే విషయాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, ఈ రాశికి చెందిన జాతకులకి 28వ తేదీ నుంచి శుక్రుడు మీనరాశి ప్రవేశం చేస్తున్నాడు. ఈ మీనరాశి ప్రవేశం అంటే ద్వితీయంలోకి వెళ్తున్నాడు శుక్రుడు. ఈ శుక్రుడు ద్వితీయంలోకి వెళ్ళటం వల్ల ఇప్పుడు ఆల్రెడీ శుక్రుడు శనితో సంచారం చేస్తున్నాడు. ఈ శుక్రుడు శనితో సంచారం చేయటం వల్ల మీకు ప్రస్తుతం ఉన్న కాలం అంతా కూడా మంచి హ్యాపీగా, సంతోషంగా, మంచి మీ యొక్క ఆపోజిట్ సెక్స్తో, అంటే ఆపోజిట్ వ్యక్తులతో, స్త్రీలైతే పురుషులు, పురుషులైతే స్త్రీలతో మంచి సత్సంబంధాలు ఏర్పడతాయి. మంచి మీ ఇద్దరి మధ్య మంచి మంచి కార్డియల్ రిలేషన్స్ ఉంటాయి. అలాగే భార్యాభర్తల మధ్య కూడా చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చినప్పటికీ కూడా చాలా వరకు అనుకూలమైన వాతావరణం ఉండటానికి అవకాశం ఉంటుంది. అలాగే మీరు చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా విజయవంతం అవుతాయి. అయితే 28వ తేదీ నుంచి శుక్రుడు మీనరాశి ప్రవేశం చేయటం వల్ల, అంటే ద్వితీయంలోకి రావటం వల్ల ఖచ్చితంగా శుక్రుడు మీకు మంచి ధనాన్ని ఇస్తాడు, ఆరోగ్యాన్ని ఇస్తాడు, కీర్తి ప్రతిష్టలను ఇస్తాడు, గౌరవ మర్యాదలను ఇస్తాడు. మీకు చాలా వరకు కూడా అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే 23వ తేదీ వరకు కూడా లాభంలో బుధుడు ఉన్నాడు. ఈ లాభంలో బుధుడు ఉండటం వల్ల మీకు మంచి ఆదాయానికి ఆదాయం, సుఖానికి సుఖం, కీర్తికి కీర్తి, ఆరోగ్యానికి ఆరోగ్యం మీకు ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే 24వ తేదీ నుంచి బుధుడు సాయంత్రం 5:38 వ్యయ రాశి ప్రవేశం చేస్తున్నాడు, అంటే మకర రాశి ప్రవేశం చేస్తున్నాడు. ఈ బుధుడు మకర రాశి ప్రవేశం చేయటం వల్ల మీరు కొంచెం ఖర్చుల విషయంలో కానీ, ఇతరులతో మాట్లాడేటప్పుడు కానీ, ఇతరులతో వ్యవహరించేటప్పుడు కానీ, ఇతరులతో ఎటువంటి వ్యవహారాలు జరిపేటప్పుడన్నా మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యం పట్ల కూడా మీరు శ్రద్ధ వహించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకూడదు. అలాగే 21వ తేదీ నుంచి కుజుడు 10:05 వక్రిస్తున్నాడు మిథునంలో. అందువల్ల ఈ మిథునంలో వక్రించడం వల్ల ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా మరి సాధ్యమైనంతవరకు కలహాలు లేకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మీ కుటుంబ సభ్యులతో కానీ మీ పిల్లలతో కానీ కలహాలు లేకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆవేశకావేశాలకు లోను కాకూడదు. కోపతాపాలకి మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా అవకాశం ఇవ్వకూడదు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ద్వితీయంలో రాహు మీకు ఎప్పుడూ డబ్బులు ఇచ్చే స్థితిలోనే ఉన్నాడు. అందువల్ల రాహు వల్ల మీకు ఏదో విధంగా డబ్బులు వస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే అష్టమంలో కేతు ఉన్నాడు కాబట్టి దీర్ఘకాలిక సమస్యలతో బాధపడే వాళ్ళు ఎవరైనా సరే మీరు కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మొత్తం మీద చూస్తే ప్రధాన గ్రహాల యొక్క స్థితి అలాగుంది. మరి చంద్రుడి యొక్క సంచారాన్ని బట్టి మరి ఈ రాశికి చెందిన జాతకులకి 21వ తేదీ నుంచి ఈ రాశికి చెందిన జాతకులకి 24, 25, 26, 27, 28, 28వ తేదీ మధ్యాహ్నం వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులకి 28వ తేదీ వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులకి చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మీరు పట్టింది అలా బంగారంగా ఉంటుంది. చేస్తున్న ప్రతి కార్యక్రమం కూడా విజయవంతం అవుతుంది. చేస్తున్న ఎలాంటి ఫలితాలని ఎలాంటి పనులైనా కూడా వాటిని విజయవంతంగా పూర్తి చేస్తారు. మంచి మంచి మీకు అన్ని రకాలుగా కూడా మీకు బ్రహ్మాండంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుందన్న విషయాన్ని కూడా మీరు గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల 28వ తేదీ కూడా, 28వ తేదీ మధ్యాహ్నం వరకు కూడా ఈ కుంభరాశి వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో కూడా తిరుగు ఉండదన్న విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా 24వ తేదీ నుంచి 28వ తేదీ మధ్యాహ్నం వరకు కూడా కుంభరాశి వాళ్ళకి అద్భుతంగా ఉంటుంది, అమోఘంగా ఉంటుంది. ఎలాంటి కష్టసాధ్యమైన కార్యక్రమాన్నైనా కూడా మీరు సులభంగా పూర్తి చేయగలుగుతారు. అలాగే ఆదాయం పెరుగుతుంది, గౌరవ మర్యాదలు పెరుగుతాయి, మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి, మీరు చేస్తున్న పనికి తగిన గుర్తింపు లభిస్తుంది. సమాజంలో, కుటుంబంలో మీకంటూ ఒక ప్రత్యేకమైన ఐడెంటిటీ ఏర్పడుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే 28వ తేదీ మధ్యాహ్నం నుంచి 31వ తేదీ వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులు ఖర్చుల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఖర్చులను అదుపులో ఉంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే సాధ్యమైనంత వరకు ఇతరులతో వ్యవహరించేటప్పుడు మీరు జాగ్రత్తగా ఉండాలి. దూర ప్రయాణాల్లో చిన్న చిన్న ఇబ్బందులు కానీ సమస్యలు కానీ వస్తాయి. అలాగే ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ వహించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే బంధువులతో మిత్రులతో మాట్లాడేటప్పుడు కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి. అన్ని విషయాల్లో కూడా మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మొత్తం మీద చూస్తే కుంభరాశి వాళ్ళకి, కుంభరాశికి చెందిన జాతకులకి 24వ తేదీ నుంచి 28వ తేదీ మధ్యాహ్నం వరకు కూడా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. అయితే 21వ తేదీ నుంచి 24వ తేదీ 23వ తేదీ వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకూడదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఎలాంటి పరిస్థితులు ఎదురొచ్చినా కూడా మీరు మౌనం పాటించాలి, శాంతం వహించాలి, ధైర్యంగా ముందుకెళ్ళాలి. చిన్న చిన్న ఆటంకాలు, ఇబ్బందులు ఇవన్నీ ఉంటాయి కాబట్టి సాధ్యమైనంత వరకు మీరు ధైర్యంగా ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ వారం అంతా కూడా మీరు విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. అలాగే సూర్యనారాయణ స్వామి వారి యొక్క ఆరాధన చేయండి, ఆదిత్య హృదయాన్ని పఠించండి. దానివల్ల చాలా వరకు మెరుగైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.